చాలా ఆశ్చర్యం. మీరు యెషయా పుస్తకం 56:7 చదవండి త్వరగా. యెషయా పుస్తకం 56:7. నా ప్రార్థన మందిరములో వారిని ఏం చేస్తాడు ఆయన? ఏం చేస్తాడంట? ఆనందింపజేస్తాను. ఈ మాట ఎవరు చెప్పారు? మళ్ళీ ఆయన నిన్ను ఆనంద పెట్టలేకపోతున్నాడు, ఆయన వల్ల కావట్లే. బయట బాగా నవ్వుతూ తిరుగుతుంటివి, చర్చి రాగానే మాడిపోయిన మూగుడు పేసేసుకొని కాముగా మూతి ముడుచుకొని కూర్చుంటుంటివి. సంతోషించే స్థలం ఇది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉందట. ఏముంది? ఏముంది? సంపూర్ణ సంతోషం ఉంది. నీకు సంతోషం ఎక్కడ దొరుకుద్ది? ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనంలో సొలొమోను రాజు విస్తారమైన ధనాన్ని సమకూర్చుకున్నప్పుడు ఈ భూమి మీద సంతోషం ఎక్కడుందో చూడాలని ఉబలాట పడ్డాడు, ఆరాట పడ్డాడు. రాజు అయి ఉండి వ్యవసాయం చేశాడు. వ్యవసాయం చేస్తే ఆనందం వస్తుందేమని, వ్యవసాయంలో ఆనందం లేదు. ఎందుకు? మొక్క బాగా ఉంటే భలే ఉల్లాసపడతాం, అదే మొక్కకు పురుగు పడితే నీకు కూడా పట్టుద్ది. అవునా కాదా? సంతోషం ఆడుంటుంది? పొలాలకి వెళ్ళి చూస్తే కొంచెం బాగుంటే ఆనందం వస్తాం. అవి కొన్ని నీకు లేక వడలు పడిపోయి అట్టున్నాయి అనుకోండి, నువ్వు ఇంకా ఆడి ఇలా పడతావు. నీకు ఆడుంది ఆనందం? వ్యవసాయంలో ఆనందం ఉందా? లేదు. సంగీత వాయిద్యాల్లో ఆనందం ఉందని ప్రతిరోజు సంగీతకారులు పిలిచేవాడు, రోజు సంగీతం వినేవాడు. సంగీతంలో ఆనందం ఉందేమని లేదు. తిండిలో ఆనందం ఉందనుకున్నాడు. సొలొమోను భోజన బల్ల గురించి ఉంది బైబిల్లో. ఎవరి బల్ల? ఎవరి బల్ల? మనకు కావాల్సింది అదే. సొలొమోను భోజన బల్ల గురించి ఉంది. అసలు సొలొమోను రాజు కదా, ఓ పెద్ద డైనింగ్ టేబుల్. నేను అనుకుంటా ఈ బలిపీఠం కాసుకొని ఈ మన చివరి బజారు లేకపోతే ఆ టవర్ ఉందే సెల్ టవర్, అక్కడ దాకా ఉంటుంది బల్ల. అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి, ఏదైతే అది. ఈరోజు అడిగి పందిని కోసారు, రాజా ఉందయ్యా మీకు రుచికరంగా వండి పెడితే. ఈరోజు దుప్పి మాంసం ఉందా? అయ్యా ఉందయ్యా, వండాం. ఏ మాంసం అడిగినా లేదు అని చెప్పడానికి అవకాశం లేదు. అక్కడ ఉన్న కుక్కు అన్ని రకాలు వండి అలా పెట్టేసేవాడు అంతే.
సొలొమోను భోజన బల్ల సమృద్ధి, తింటే ఆనందం అనుకున్నాడు, తిండిలో ఆనందం లేదనుకున్నాడు. తిన్నకాడ నుంచి తేనుపులు వస్తున్నాయి, లేని ఫోన్ రోగాలు వస్తున్నాయి. కనుక తిండిలో ఆనందం లేదు. కనుక స్త్రీ వ్యామోహుడయ్యాడు. స్త్రీని అనుభవిస్తే ఆనందం కలుగుద్దేమో, ఈ లోక సంబంధమైన ఆ మత్తులో ఆనందం ఉందేమో అని దాదాపు 1000 మందిని చేసుకున్నాడు. ఎంతమందిని? 1000 మందిని. చివరికి పిచ్చోడు అయ్యాడు. మీరు టన్నా ఏమనుకోండి, ఒకరిని చేస్తే పిచ్చి వస్తుంది, ఒకరికే ఏమవుతుంది? పిచ్చి వస్తుంది. ఇక అంతమంది అంటే అసలు పెద్ద పిచ్చోడు. పిచ్చోళ్ళకే పెద్ద పిచ్చోడు అని చెప్పాలా. పిచ్చి వచ్చింది, పిచ్చోడై తిరిగాడు. చరిత్ర చెబుతుంది, సొలొమోను పిచ్చోడై వస్త్రాలు చించుకొని ఆ వీధుల్లో తిరిగి ప్రాణాలు విడిచిపెట్టాడు. చరిత్రలో రాయబడిన మాట. ఎంత దారుణం, ఎంత దారుణం. త్రాగుళ్ళో ఉందనుకున్నాడు, ద్రాక్షారసం, రకరకాల బ్రాండ్స్ తాగాడు. త్రాగుళ్ళో ఉందనుకున్నాడు ఆనందం. ఆ మాట చదవండి ఒకసారి. ప్రసంగి 2:3
నా మనసు
చదవాలి. ఏంది సీడీ నలిగింది ఏంది?
రెండో అధ్యాయం.
చదవాలా?
నా మనసు ఇంకను జ్ఞానము అనుసరించుతుండగా ఆకాశము క్రింద తాము బ్రతుకు కాలమంతయు మనుషులు ఏమి చేసి మేలు అనుభవింతురో చూడవలెనని తలచి నా దేహమును ద్రాక్షారసము చేత సంతోషపరచునందు
ద్రాక్షరసంతో మద్యముతో సంతోషపరచాలనుకున్నాను.
మతిహీనత యొక్క
ఏమండి, ఈరోజు ఆ రోజుల్లో కూడా దేనికి అలవాటు పడ్డారయ్య అంటే, ఏ పోకడలోకి వచ్చారంటే పురుషులు కానీ స్త్రీలు కానీ బాధలు వస్తే, కష్టాలు వస్తే, అప్పులైతే డైరెక్ట్ ప్రసాద్ దగ్గరికి వెళ్తున్నారు. ఏడా ఏడా మాట్లాడతలే. ప్రసాద్ ప్రసాదా ఏ ఊర్లో ఉంటాడండి? ప్రసాదు అంటే ప్రభుత్వ సారా దుకాణం. ఏంటి షార్ట్ కట్లో ప్రసాదు. ప్రసాదం కాదండు, ప్రసాద్. ఏడికి వెళ్ళావు? ప్రసాద్ దగ్గరికి వెళ్ళొచ్చా. ఎందుకురా? ప్రభుత్వ సారా దుకాణం, వాకబుల్ డిస్టెన్స్, వాకబుల్ డిస్టెన్స్, అందుబాటులో మాకు కూడా కొన్ని దేవస్థానాలు ఉన్నాయి కనుక ప్రసాదం కాదు మాకు, ప్రసాద్. ఏంటి ప్రసాదు? ప్రసాద్ అంటే పేరు కాదు, ప్రభుత్వ సారా దుకాణం ప్రసాద్.
ఎందుకు వెళ్ళావు? అప్పులయ్యానన్నా. మైండ్ పోతుంది. వాడు ఫోన్ చేస్తుంటే అరకరం ఎక్కుతుంది. ఆలోచిస్తే నరాలు పట్ట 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 అంటున్నాయి, పేలుతాయేమని భయం పడుతుంది. ఈ తింగర బుసిని చూస్తేనేమో పొద్దత్త మానవ తిని దొరలమే. కొండ కాపరి మంద తప్పదుగా. అందుకనే ఆడికెళ్ళాం. హలో ప్రసాదు, ప్రసాదు ప్రభుత్వ సారా దుకాణం, చీపెస్ట్ బెస్ట్ లో ప్రైస్, నాటుకొట్టుడు ఈరకొట్టుడు, మొత్తం లోపల తగలబడ్డాక ఏంది అడుగుతున్నావు? ట్యాబ్లెట్ వేసి ఆ దగ్గు తగ్గట్లేదు, ఇన్ఫెక్షన్ ఏమైనా చేరిందేమో అని వేస్తున్నా. ఈ మెడిసిన్ పని చేయట్లేదు కానీ ఇది భలే పని చేస్తుంది. అబ్బో ఈ మెడిసిన్ పని చేస్తుందట. ఇదే ఇక అనుదిన టానిక్, టిటానిక్ అన్నట్టుగా టైటానిక్ అన్నట్టుగా వేస్తున్నా, హ్యాపీగా ఉంటుంది. రక్తం వామనస్ వాయ్ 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 కేంద్రం నుంచి పైదాకా మొత్తం బాయిల్ అయినాయి. భలే చూస్తాడండి అసలు. వాడిని చూస్తే నవ్వాలి ఏడవాలి నాకు తెలియదు. భలే పెడతాడు మొఖం, అమాయకుడు అండి. చిన్నప్పటి నుంచి అసలు అసలు అది నాకు తెలియదు అన్నాడు చూస్తాడు వాడు. లేచిన కాడు దాంతో మొహం కడిగింది. తేడా పడ్డప్పుడు కక్కగానే కళ్ళెం కాదు ఇప్పుడు వచ్చింది ఏంటి, పళ్ళెం బట్టి అంత రక్తం పడుతుంది. తీసుకెళ్తే మొత్తం బాయిల్ అయింది. చెప్పలేమన్నారు. ఇక చూసుకో కంటి చూపే కానీ తాగేటప్పుడేమో రే సత్తారండి, నేను సత్తా, ఏంటో సత్తా నేను తాగుతా అని ఇయర్ లెవెల్లో రంకిలు వేస్తాడా. ఇక డాక్టర్ అయ్యి అంటాడు 2-3 రోజులే తప్ప ఎక్కువ రోజులు బతకడానికి. అరే చిన్నడా, అబ్బో చిన్నడా, అరెకరం అమ్మి తెచ్చి డాక్టర్ గారికి ఇవ్వరా, ఎందుకురా బతకాలని ఉంది, సత్తానంటివే, సత్తానంటే ఎక్కుతుగారా సావు మరి అట్నే సబ్సి అంటే మా వాడికి ప్రేమ లేదు నా మీద, ఏం లేదబ్బా డబ్బులు కట్టలేదు నాకు, ఏం లేదట, ప్రేమ లేదంట. మరి చెప్తే ప్రేమ లేదా? చెప్పింది ప్రేమ ఉండబట్టేగా. సామెతలు 23వ అధ్యాయం 29-30 తొందరగా.
సామెతలు 23వ అధ్యాయం. ఎవరికి శ్రమ? హలో మాస్టరు విను, ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖం, ఎవరికి జగడాలు, ఎవరికి చింత, ఎవరికి హేతు లేని గాయాలు. అసలు ఆ లింగి 33 వంకర్లు తిరిగి ఉంటుందండి. అయినా కూడా మా వాడు తగ్గడే. ఏ అసలు ఓసారి మామూలుగా ఉంటుందా? చూసేవాడికి ఉసూరు అనిపిస్తుంది, వీడికి ఒకసారి తగ్గదు. ఎందుకు తాగుతున్నావు రా అబ్బాయి అంటే వీళ్ళు చెప్పే డైలాగు బాధలన్నా, కష్టాలన్నా, ఇబ్బందులన్నా నేను చాలా మంది అన్నాను. నువ్వు నాకడం మానుకొని ఆ నాకే డబ్బులేవో జాగ్రత్త చేసి ఆ సమస్తోడికే కడితే, ఆ అప్పులోడికే కడితే ఇప్పటికల్లా బయటకు వచ్చేవాడిగా. అయ్యగారు తట్టింది కానీ, వీడు తట్టిందట మళ్ళీ తట్టింది కానీ అసలు కొంతమంది భలే యాక్షన్లు చేస్తారండి. వాళ్ళని చూస్తే ఆడవాలో నవ్వాలో తెలియక కడుపులో రగిలిపోతూ ఉంటుంది. అసలు ఆ చీకటి గదిలో పెట్టి శతకొట్టి బయటికి లాక్కొస్తే బాగుంటుంది అనిపిస్తుంది. పాస్టర్ గారు కదా, దేవుని ప్రేమ కదా, సరేలేనయ్యా దేవుడు మారుతాడులయ్యా, నాకు కూడా మారాలనే ఉందయ్యా. అబ్బా నువ్వు 100 రూపాయల కాగితం మార్చేయడానికి పొద్దున పూట 100 రూపాయలు కూడా చిల్లర ఒక్క సత్తుంటే వేళ నేను ఎట మార్చేది?